హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ అవుతున్నాయి. ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తే రైతుల ఖాతాలలో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేసినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఇలా చేసినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇక చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా తెలియజేసింది. దాదాపుగా ఇప్పటి వరకు 9 కోట్ల పైచిలుకు రైతులే ఈ పథకానికి అర్హులుగా ఉన్నారు. రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 44 లక్షల మంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి అర్హులుగా ఉన్నారు. ఇందులో 1.45 లక్షల మందిని అనర్హులుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఆన్లైన్లో ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే రైతులకు తెలియజేసింది. చాలాసార్లు తెలిపినప్పటికీ రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా ఆన్లైన్లో చెక్ చేసుకున్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మీకు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే ఇక 2 రోజులు మాత్రమే గడువు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా డబ్బులు అయితే 2000 రూపాయలు నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.